Hi hello friends, welcome back to our channel. మీరు కానీ మన ఛానల్ని మొదటగా కానీ చూస్తుంటే తప్పకుండా like and share and subscribe. అలాగే ఈరోజు వచ్చేసి ఇక్కడ నా పేరు వచ్చేసి prameela అండి. మీరు చూస్తున్నారు Chintu twenty seventy nine ఛానల్ని. ఇక్కడైతే నేను ఈరోజు అయితే టౌన్లోకి అయితే వెళ్తున్నాను. అసలు టౌన్లో పని ఏంటి, అలాగే ఎందుకు వెళ్తున్నాం ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా అయితే చెప్పేస్తున్నాను. స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేసండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే సపోర్ట్ ద్వారానే ఇంకా మంచి మంచి వీడియోలతో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకైతే రిప్లై అయితే ఇచ్చేస్తాను. ఈరోజు అయితే మేమైతే టౌన్లోకి అయితే వెళ్తున్నాము. అక్కడ వర్క్ ఏంటి, మేము ఎందుకు వెళ్తున్నాం ఏంటి అనేది ఇప్పుడు కంటిన్యూగా మీరైతే చూసేసేయండి, చెప్తున్నాను.
Hi hello friends, welcome back to our channel Chintu twenty seventy nine ఛానల్ని ఎవరైతే మొదటగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి నేను ఇంతకుముందు ఆల్రెడీ నేను ఇంటర్వ్యూకి వెళ్ళాను అనేసి మీకు చెప్పాను కదా ఆల్రెడీ. అలాగే శాలరీ గురించి, టైమింగ్స్ గురించి అన్నీ మీతో నేనైతే షేర్ చేసుకున్నాను. జాబ్ చేయాలి మళ్ళీ అని చెప్పేసి ఇప్పుడు కొంచెం బ్రేక్ తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు దాని గురించి కూడా ఇప్పుడు నేనైతే క్లియర్గా అయితే చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు నేను సెకండ్ ఇంటర్వ్యూకి అయితే వెళ్ళేసి వచ్చానండి నిన్నే. దాన్ని కూడా తప్పకుండా మీకు విషయం అయితే ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోస్ మీరు కానీ చూడకుండా ఉన్నట్లయితే నేను ఇంటర్వ్యూకి వెళ్ళానని చెప్పేసి వీడియో అయితే పోస్ట్ చేశాను. ఆ లింక్ పెట్టమంటే తప్పకుండా నేనైతే ఈ ఛానల్లో డిస్క్రిప్షన్లో అయితే పెడతాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీరు చూసేయండి. ఇప్పుడు నేను సెకండ్ ఇంటర్వ్యూకి వెళ్ళాను, అక్కడ ఏం జరిగింది ఏంటి, శాలరీ ఎంత ఇస్తానన్నారు, టైమింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది క్లియర్గా కూడా ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. అలాగే వచ్చేసి మాదైతే ఏం చదువుకున్నారు ఏంటి అనేసి మీకు డౌట్ ఉండొచ్చు. నేనైతే మెడికల్ ఫీల్డ్ అండి. అందుకు సంబంధించి ఇప్పుడు నేను క్లియర్గా అయితే మీకు కొంచెం ఒక చిన్న వీడియోగా చెప్దాం అనిపించింది. నచ్చితే కానీ మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ ద్వారానే ఇంకా మంచి మంచి వీడియోలతో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకైతే రిప్లై అయితే ఇచ్చేస్తాను. ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను ఫ్రెండ్స్. ఇదైతే చిన్న వీడియో, అసలు స్కిప్ చేయొద్దు, క్లియర్గా చూడండి, మీకే అర్థమవుతుంది. నేను నిన్న అంటే ఒక వన్ వీక్ అయిపోయింది వెళ్ళేసి నేను అడిగానండి, ఈ విధంగా మాకు వేకెన్సీ ఉందని అంటే ఉందని చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ తర్వాత సార్ వచ్చిన తర్వాత రమ్మని చెప్పారు. అలాగే నిన్న ఈవినింగ్ అయితే వెళ్ళాను ఇంటర్వ్యూకి. ఇంటర్వ్యూలో వాళ్ళు కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడిగారండి. అసలు అలా ఎడ్యుకేషన్ గురించి, ఎక్స్పీరియన్స్ గురించి, వాటి గురించి అడిగారు. వాటి గురించి కూడా క్లియర్గా అయితే చెప్పేసి వచ్చాను. నెక్స్ట్ వచ్చేసి అక్కడ శాలరీ వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ. తక్కువ అంటే ఒక టెన్కి బిలోనేనండి అట్లా ఇస్తానని చెప్పారు. సరే అని చెప్పేసి నేను అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది. అక్కడ మళ్ళీ నేను అడిగాను, ఒక టెన్ అయినా ఇస్తే శాలరీ బాగుంటుందని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి అక్కడ ఏ టైమింగ్స్ ఎలా ఉన్నాయి అంటే మార్నింగ్ నైన్కి వెళ్ళేసి నైట్ ఎయిట్ వరకు ఉండాలనేసి అయితే క్లియర్గా చెప్పారు వాళ్ళు. ఆ లంచ్ అంతా కూడా మందేను అని చెప్పారు. ఓకేనని చెప్పేసి అన్నీ అక్కడ మాట్లాడుకొని వచ్చాము. వాళ్ళు ఏం చెప్పారంటే, అమ్మ మీరు నెంబర్ ఇచ్చుకోండి, మేమంతా కనుక్కొని ఒకసారి మీకు ఫోన్ చేస్తాము, మీరు ఓకే అంటే ఈసారి వద్దురు అని చెప్పేసి చెప్పారు. అలాగే నేను చెప్పేసి అక్కడ కూడా మాట్లాడుకొని క్లియర్గా అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది వీడియో, చిన్న వీడియో నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను నా జాబ్ గురించి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. దీనికన్నా ఇంకా బెస్ట్ జాబ్ రావాలనేసి మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు బ్లెస్ చేయండి. మినిమం ఒక టెన్ అయినా ఉంటే శాలరీ బాగుంటుంది అనేది నా ఒపీనియను. ఎందుకంటే ఇప్పుడు టెన్ కూడా లేదంటే చాలా కష్టమైపోతుంది కదా రెంట్ హౌసెస్ కాబట్టి అనేసి నా ఫీలింగు. ఇప్పుడు టెన్ బిలో అంటే చాలా తక్కువ, అంటే టెన్ బిలో అంటే ఒక ఎయిట్ సెవెన్ అంటే చాలా తక్కువ. అసలు ఈ రోజుల్లో ఎవరు చేస్తున్నారు అసలు టెన్కి ఎయిట్కి సెవెన్కి? టెన్ అంటే ఒకరంత యావరేజ్గా ఉంటుందని చెప్పేసి శాలరీ నా ఒపీనియను. అలాగే మీ ఒపీనియన్ ఏంటో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా like and share and subscribe తప్పకుండా మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్.